మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మే 1వ తారీఖు నుంచి కూడా దేవగురువు బృహస్పతి గురువు గారి యొక్క సంచారం మారుతూ ఉంది. మే 1 బుధవారం 2 గంటల నుంచి మధ్యాహ్నం ఆయన వృషభ రాశిలోకి ఆయన ప్రవేశించబోతూ ఉన్నారు. సో ఇక్కడ దేవతల గురువైన ఈ యొక్క గురు భగవానుడు రాక్షసుల గురువైన శుక్రాచార్యుని వారింట్లోకి అడుగు పెడుతూ ఉన్నారు. సో ఈ కాంబినేషన్ అటు దేవతల గురువు ఇటు రాక్షసుల గురువు, దేవతల గురువు రాక్షసుల గురువు ఇంట్లోకి రావటం. సో ఈ కాంబినేషన్ ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది మీ మీ రాశులు బట్టి, మన రాశికి గురువు గారు ఏం తీసుకురాబోతున్నారు ఏంటి అని చాలామంది ఎంతో ఎక్సైట్మెంట్తో ఎదురు చూస్తూ ఉండొచ్చు. సో ఇక్కడ మెయిన్గా తీసుకుంటే what is Jupiter? Jupiter అనేది మనం తీసుకుంటే కనుక Jupiter is the planet of wisdom, జ్ఞానకారకుడు, planet of hope, ఒక ఆశని కలిగించేవాడు, ఆప్టిమిస్టిక్ ప్లానెట్, మనకి ఒక ఆశావాదాన్ని కలిగించేవాడు. సో ఆయన శుభగ్రహం, ఎక్కడుంటే అక్కడ మంచి జరగాలని, శుభం జరగాలని పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తూ ఉంటారు. సో ఇక్కడ జూపిటర్ మనం చూస్తే కనుక ఆయన మనం అగ్నితత్వ రాశులు మేషం, సింహం, ధనస్సు. సో మేషరాశి వచ్చి సర్వైవల్ ఫైర్ అండ్ సింహరాశి వచ్చి సోషల్ ఫైర్ అయితే ధనుర్రాశి వచ్చి స్పిరిచువల్ ఫైర్. దేన్నైనా సరే స్పిరిచువాలిటీతో, ఆధ్యాత్మికతతో, మంచి మాటలతో దేన్నైనా మార్చచ్చు. ఆ స్పిరిచువల్ ఫైర్ దేన్నైనా సరే మన సంప్రదాయం కోసం, మన ఎథిక్స్ కోసం, మన ధర్మం కోసం మనం పోరాడాలి అనే ఒక పోరాట పటిమని తీసుకొచ్చేవాడు జ్ఞానకారకుడు. అయితే ఇక్కడ గురుడు ద్వితీయ, పంచమ, నవమ లాభస్థానాలు, అంటే పవర్ఫుల్ వెల్త్ కారకుడు గురుడు. ఇక్కడ పవర్ఫుల్ వెల్త్ కారకుడైన గురుడు కాలపురుషుడి నుంచి నిజమైన వెల్త్ హౌస్, నిజమైన ధనస్థానం వృషభ రాశి, సెకండ్ హౌస్, ఆర్థికపరమైన ధనపరమైన స్థానాన్ని సూచించే వృషభ రాశిలోకి న్యాచురల్ వెల్త్ కారకుడైన గురుడు, నిజంగా ధనభావానికి సిగ్నిఫికెన్స్ ఆధిపత్యం వహించే గురుడు కాలపురుషుడి నుంచి న్యాచురల్ సిగ్నిఫికెన్స్ ధనస్థానమైన ఈ యొక్క సెకండ్ హౌస్లోకి శుక్రుడి ఇంట్లోకి గురుడు రావటం. సో ఇక్కడ ఆయన న్యాచురల్గానే ఆర్థిక అభివృద్ధి కలిగించే ప్లానెట్ వెల్త్ కారకుడు గురుడు వెల్త్ హౌస్లోకి ఎంటర్ అవుతున్నాడు. సో ఇక్కడ సిచ్యువేషన్స్ అనేవి ఎలా ఉండబోతాయి? సో ఎప్పుడు కూడా ఇక్కడ మనం చూసినట్టు మంచివాడు ఎక్కడికి వెళ్ళినా మంచిగానే ఆలోచిస్తాడు.
సో కాబట్టి జూపిటర్ ఇక్కడ శుక్రాచార్యులు వారి ఇంట్లోకి, అంటే రాక్షసుల గురువైన శుక్రుడి ఇంట్లోకి ఆయన అడుగుపెట్టినా కూడా మంచిగానే ఆలోచిస్తాడు. ఆయన యొక్క జ్ఞానాన్ని, ఆయన యొక్క విజ్డమ్ని, ఆయన యొక్క హోప్ని, ఆయన యొక్క ఫైర్ని, ఆయన యొక్క ఆప్టిమిజాన్ని సో ఒక ప్రాపర్ పద్ధతిలో తీసుకొచ్చి ఆ సెకండ్ హౌస్ని డెవలప్ చేస్తారు. What is second house? Second house is the house of finance, wealth, ఆర్థిక పరమైన విషయాలు. అంటే ఇక్కడ మనం చూస్తే కనుక వృషభ రాశి శుక్రుడిది ఆర్టిస్టిక్ హౌస్, శుక్రుడు అంటేనే కళలకు అధిపతి. సో ఇక్కడ వృషభ రాశిలో రోహిణి నక్షత్రం కూడా ఉంది, చంద్రుడు ఉచ్చస్థితి పొందే నక్షత్రం. చంద్రుడు కూడా ఫైన్ ఆర్ట్స్కి, లలిత కళలకి చంద్రుడికి కూడా అధిపతి. సో ఇక్కడ చూస్తే కళాకార రంగానికి సంబంధించిన అన్ని కళలు, లలిత సంగీతమే కావచ్చు, కళాకార రంగానికి సంబంధించి కావచ్చు, డ్రాయింగ్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, డాన్సింగ్ కావచ్చు, కళలకి సంబంధించిన లలిత కళలు, అలాగే ఇక్కడ న్యాచురల్గా శుక్రుడి నుంచి వచ్చే అన్ని కళలకి సంబంధించి ఈ యొక్క ఇండస్ట్రీస్ అన్నీ కూడా చాలా వరకు ఆర్థికంగా పుంజుకోబోతున్నాయి. బ్యాంకింగ్ సెక్టార్స్, ఫైనాన్షియల్ సెక్టార్స్, అలాగే బాండ్స్, స్టాక్స్, స్టాక్ ఎక్స్చేంజ్, ఆర్థిక పరంగా మనీని అక్యుములేట్ చేయటమే ప్రధాన ఎజెండాగా ఇక్కడ గురుడి యొక్క ప్రోద్బలం ఉండబోతుంది. కాబట్టి అది ఇక్కడ పూర్ పీపులా, రిచ్ పీపులా, మిడిల్ క్లాసా, లోయర్ మిడిల్ క్లాసా, లేకపోతే చాలా పూరా అని కాదు, బట్ ఎవరికైనా సరే ఆర్థిక పరంగా వెల్త్, ధనాన్ని అక్యుములేట్ చేయాలి, వాల్యూ, ధనాన్ని అక్యుములేట్ చేయాలి అనే ఒక ప్రోద్బలాన్ని గురుడు ఇక్కడ క్రియేట్ చేస్తాడు. So natural second house also the house of food habits. కాబట్టి ఫుడ్ ఇండస్ట్రీస్ కావచ్చు. సో అలాగే శుక్రుడికి సంబంధించిన ఫుడ్ ఇండస్ట్రీస్ అంటే చాక్లెట్ ఇండస్ట్రీస్ కావచ్చు, లేకపోతే తినుబండారాలు, రకరకాల మధురమైన పానీయాలు. ఇక శుక్రాచార్యుల వారంటే తెలిసిందే కదా, ఇక మందు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో ఏదైనా సరే ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఆర్టిస్టిక్కి సంబంధించి, కల్చర్కి సంబంధించి, అదేవిధంగా ఈ యొక్క వెల్త్ అక్యుములేషన్, బ్యాంకింగ్ రంగాలు, బ్యాంకింగ్ సెక్టార్స్, ధనపరంగా పనిచేసే ఎలాంటివైనా సరే వాటికి సంబంధించిన విషయాల్లోనూ, ఫుడ్ ఇండస్ట్రీస్కి సంబంధించిన విషయాల్లోనూ, సో అన్ని టోటల్ అన్ని ఆస్పెక్ట్స్లో ఆర్థికంగా మనీని అక్యుములేట్ చేయాలి, పుల్ చేయాలి, ఫైనాన్షియల్ గ్రోత్ పెంచాలి అనే విధంగా గురువు గారి ఆస్పెక్ట్ ఈ ఒరిజినల్ కాలపురుషుడి నుంచి సెకండ్ హౌస్కి వచ్చిన ఈ గురువు గారి యొక్క expansion, Jupiter is the planet of expansion. So కాబట్టి డెఫినెట్గా ఆర్థిక అభివృద్ధిని అన్ని రంగాల్లో, అన్ని స్థాయిల్లో ఆ లోయర్ మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ రిచ్ పీపుల్ దాకా కూడా అందరికీ కూడా ఇక్కడ మనీ అక్యుములేషన్, ఆర్థిక అభివృద్ధి, ఆర్థికపరమైన ఎక్స్పాన్షన్ కలిగించడానికి ఈ సంవత్సరం గురు భగవానుడు చాలా హెల్ప్ చేస్తారు. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ వృషభ రాశిలోనే కృత్తిక, రోహిణి, మృగశిర, రవి, చంద్ర, కుజుల యొక్క నక్షత్రాలు అవన్నీ కూడా. సో గురుడికి 3 నక్షత్రాలు ఫ్రెండ్సే. రోహిణి నక్షత్రం చంద్రుడిది అయినప్పటికీ అది కొంచెం న్యూట్రల్ అయినప్పటికీ కూడా ఇక్కడ గురువు గారు సంచరించే ఆ 3 నక్షత్రాలు కూడా, రవి నక్షత్రం ఫ్రెండ్లీ నక్షత్రమే, చంద్రుడి నక్షత్రం ఫ్రెండ్లీ నక్షత్రమే, అలాగే ఇక్కడ సేమ్ మృగశిర కుజుడి నక్షత్రం కూడా ఫ్రెండ్లీ నక్షత్రం. ఏదైనా ఫ్రెండ్లీ నక్షత్రాల మీద ట్రాన్సిట్ ఉంటుంది. బట్ రాశి మాత్రం శుక్రాచార్యుల వాళ్ళది అపోనెంట్ కొంత. ఇక్కడ దేవగురువు రాక్షసుల గురువులోకి గురువు ఇంట్లోకి వెళ్ళటం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు సంపాదించే మనీ ఏదైతే ఉందో అది కొంచెం మీకు ఇష్టమైన పని చేసైనా సరే, బా ఇది నా పని నాకు ఇష్టం లేదు కానీ ఏం చేస్తాం, డబ్బుల కోసం చేయాల్సి వస్తుంది అనే విధంగా ఇలా చాలా వరకు కూడా అందరు మైండ్ సెట్లు మారే ఆస్కారాలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ జూపిటర్ ఆయన శుక్రాచార్యుల వారిగా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి. సో ఎంతైనా మంచి ఆయన, మంచివాడు ఎక్కడికి వచ్చినా మంచి ఆలోచిస్తాడు కాబట్టి సాధ్యమైనంత వరకు ఆయన జ్ఞానాన్ని, ఆయన ఇంటెలిజెన్స్ని అన్నీ ఉపయోగించి సో ప్రజలకు చాలా వరకు మంచి పద్ధతిలోనే, మంచి రీతిలోనే ఆర్థికపరమైన లిఫ్ట్ని ఇచ్చే విధంగా, అంటే ఈ గురుడి యొక్క ఈ మార్పు May 1 జరిగి May 1 నుంచి 2024 May 1 నుంచి మళ్ళీ May 15, 2025 వరకు ఈ సంవత్సర కాలం పాటు ఆర్థికాభివృద్ధి ధ్యేయంగా అందరూ కూడా కష్టపడి పనిచేసే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ దీనిలో ముఖ్యంగా మనం గమనించగలిగింది మీ మీ రాశులకు సంబంధించి మన రాశికి గురుడు ఏం చేయబోతున్నాడు ఇక్కడ అని చూస్తే ఆయన ఆస్పెక్ట్ ముఖ్యంగా మనం కేతువుకి కోణస్థానంలో ఉన్నాడు. సో కేతువు మీద గురువు గారి ఆస్పెక్ట్ ఉంది. సపరేషన్, డిటాచ్మెంట్, ఫికిల్ మైండెడ్ అయిన కేతువు మీకు దుస్థానాల్లో ఉండుంటే కనుక గురువు గారి యొక్క ఆస్పెక్ట్ అద్భుతం ఇక్కడ. సో గురువు గారు ఇక్కడ కేతువుని చూడటం మనకి ఫస్ట్ మెయిన్ పాయింట్గా చెప్పుకోదగింది మీ రాశి బట్టి. అదేవిధంగా డైరెక్ట్ ఆస్పెక్ట్ ఇక్కడ మనకి వృశ్చిక రాశి మీద పడుతూ ఉంది. శని వృశ్చిక రాశిని చూస్తున్నాడు, 10th aspect direct aspect గురుడు వృశ్చిక రాశిని చూస్తున్నాడు. సో వృశ్చిక రాశి మీద రెండు major transit long term planets యొక్క ఆస్పెక్ట్ ఉంటుంది. సో వృశ్చిక రాశి అనేది ఎక్కువగా ఇక్కడ ప్రెషర్ క్రియేట్ అవుతుంది. అది మీ స్థానాన్ని బట్టి, మీ రాశి బట్టి, మీ స్థానాన్ని బట్టి ఏంటి అనేది దాని మీద ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి అది తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చి గురుడి యొక్క 9th aspect తన నీచ రాశి అయిన మకర రాశి మీద ఉంది. సో మీ రాశి బట్టి ఆ మకర రాశి ఏదైతే ఉందో దానికి సంబంధించి నీచ రాశి మీద గురుడి యొక్క ఆస్పెక్ట్ ఉండడం వల్ల ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి. సో ఇది టోటల్గా గురువు గారు ఇక్కడ వృషభ రాశి శుక్రాచార్యులు రాక్షస గురువు ఇంట్లోకి రావటం, ఇక్కడ కృత్తిక రోహిణి మృగశిర నక్షత్రాల మీద ఉండటం, కేతు మీద ఆస్పెక్ట్, వృచ్చికోరిని శని గురులు ఇద్దరు చూడటం, నీచ రాశిని కూడా గురుడి ఆస్పెక్ట్ చేయటం. సో మొత్తంగా ఇక్కడ మనం చూస్తే కనుక న్యాచురల్ ఇన్ స్కైలో 30 to 60 degrees ఉండే వృషభ రాశిలోకి గురువు గారి యొక్క ప్రయాణం మీ మీ రాశులు బట్టి ఇంకా ఇప్పుడు మనం ఓవరాల్గా ఎలాంటి ఇంపాక్ట్ చూపించబోతున్నాం అందరి మీద అని తెలుసుకుందాం. మన రాశికి ఏమివ్వబోతున్నాడు గురుడు అనేది కూడా ప్రతి రాశికి విడివిడిగా సాధ్యమైనంత సూన్గానే ఒక్కొక్కటి పెట్టుకోకుండా చక్కగా మనం అందరివి పెట్టేద్దాం. సో అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మంచి టాపిక్, గురు భగవానుడు నిజంగా ఇక్కడ ఆయన ఎంట్రన్స్ అనేది చాలా మేజర్ షిఫ్ట్, మేజర్ చేంజ్ని తీసుకొస్తుంది. సో గురువు గారు రాక్ గురించి చాలామంది వెయిట్ చేస్తుంటారు. సో నేను వితౌట్ ఎనీ డిలే తప్పకుండా నేను వీటిలన్నింటినీ వీడియోస్ని మీకు అందిస్తాను. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.